హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మా పెద్ద పాప ఉంది కదా, దానికి మూడో గుండు అయితే చేయిస్తున్నాము. ఫస్ట్ గుండు వచ్చి మా ఇంటి దేవుడు మునీశ్వరుడికి అయితే ఇచ్చాము. సెకండ్ గుండు వచ్చి వెంకటేశ్వర స్వామి. అలాగే ఇప్పుడైతే తిరుత్తనికి సుబ్రహ్మణ్య స్వామికి ఇస్తున్నాము. మీ ఇంట్లో కూడా ఇలా 3 సార్లు చేస్తారో కామెంట్ చేయండి. మంచి కార్యాలకి ఫస్ట్ మన ఇంటి దైవాన్ని కొలుస్తాం కదా, అలాగే పాపకు కూడా పుట్టింటికలు తీసేటప్పుడు మా ఇంటి దైవం కులదైవము మునీశ్వరుడికి అయితే ఇచ్చేసాను. ఫస్ట్ మా పాప 5th month పొట్టలో ఉన్నప్పుడు కూడా పూజ చేసాము. ఫస్ట్ వ్లాగ్ కూడా నాది అదే. ఇప్పుడైతే ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయాము. నాకైతే చాలా భయం వేస్తుంది, అసలు ఏడుస్తుందో ఏమో, గోల చేస్తుందేమో. గోల చేసినప్పుడు మనం కొంచెం కదిలినా కూడా గుండె అనేది కోసుకుపోతుంది కదా, ఆ భయం నాకు. ఈ డ్రెస్సులు మీరు ఆల్రెడీ చూసింటారు కదా, షిరిడీకి వెళ్ళేటప్పుడు మా అత్తయ్య వాళ్ళు తెచ్చిచ్చారు, చిన్న అత్తయ్య వాళ్ళు. సో అందుకే మ్యాచింగ్గా ఉంటాయని ఇద్దరికి ఒకేసారి వేసాను. మా అత్తయ్య కూడా మ్యాచింగ్ చీర కట్టేసింది. మార్నింగ్ వచ్చి 7:30కి అయితే స్టార్ట్ అయ్యాము. టిఫిన్ కూడా ఏం చేయలేదు. టిఫిన్ చేస్తే ఇంకా వెళ్ళేటప్పుడు వామిటింగ్స్ అవుతాయి, సో అందుకే అయితే చేయట్లేదు మేము. మా అమ్మకు కూడా ఫోన్ చేసి చెప్పాను, ఇంటి దగ్గరకు వచ్చేమా ఇలానే వెళ్ళిపోదామని. పైన అయితే మేము ఉంటాము, కింద మా తాతయ్య మా నాన్నమ్మ ఉంటారనమాట. మా తాతయ్య అయితే చిన్న పాపని తీసుకోరా తీసుకోరా అని ఫోన్ చేస్తూ ఉంటాడు, కానీ ఆ పిల్ల ఏడుస్తూ ఉంటుంది అనమాట. ఇంకా ఇలా వచ్చినప్పుడు ఫస్ట్ ఎత్తుకునేస్తాడు. మా తాతయ్య దగ్గర కూడా బాగుంటుంది చిన్న పాప, చూడండి ఎంత సైలెంట్గా ఉందో. ఇంకా మేము వెళ్ళిన టైంకే మా నాన్నమ్మ అయితే పూజ చేస్తూ ఉంది. ఇంకా మేమంతా రెడీ అయ్యి ఇంకా మా ఆయన అలాగే మా మరిది కార్ తెచ్చారు, ఇన్నోవా కారు. ఇందులో అయితే ఈజీగా 7 మెంబర్స్ కూర్చోవచ్చు. నేను నా పెద్ద కూతురు బ్యాక్ సీట్కి వెళ్ళిపోయామన్నమాట. ఇంకా ఫీడింగ్ ఇచ్చేదానికి కూడా బాగుంటుందని మా చిన్నత్తయ్య అలాగే మధ్యలో మా అమ్మ మా పెద్ద అత్తయ్య అయితే కూర్చో ఉన్నారు. ఇంకా డ్రైవింగ్ సీట్లో వాళ్ళిద్దరూ ఉన్నారు. తిరుపతిలో అయితే ఎండలు మామూలుగా లేవండి, అసలు మండిపోతున్నాయి. ఇప్పుడే స్టార్టింగే అలా ఉంది, ఇంకా రాను రాను ఎలా ఉంటుందో ఏమో. టిఫిన్స్ ఎవరు చేయలేదని చెప్పాం కదా, ఇంకా టిఫిన్ చేయడానికి ఆరేటమ్మ హోటల్ దగ్గర అయితే దిగాము. ఇది బ్రిడ్జ్ కిందే ఉంటుంది లెఫ్ట్ సైడ్లో. కారము, చట్నీ, సాంబారు, మసాలా వడ, దోశలు, పూరీలు అన్నీ ఉంటాయి. నాకైతే పూరీ తినాలనిపిస్తుంది. పూరీ చెప్దాం అనుకున్నాను కానీ ఆ టైంకే అయిపోయిందంట. ఇంకా అందరం తలా ఒక ప్లేటు, 3 ఇడ్లీ ఒక వడ అయితే తీసేసుకున్నాము. కారం అయితే టేస్ట్ చాలా బాగుంది. మేమైతే 9:30 10కి అలా ఆగామన్నమాట. ఆల్మోస్ట్ అప్పుడు అయిపోయి వచ్చాయి టిఫిన్లు అన్నీ. రెండే రెండు ఉద్దవళ్ళు అలాగే ఇడ్లీ ఉన్నాయి. నేనైతే 3 ఇడ్లీ, కారము అలాగే సాంబార్ కూడా వేసేసుకున్నాను. ఉద్దివడ సాంబార్ అయితే చాలా బాగుంది, వేడివేడిగా ఉంది. టిఫిన్లు చాలా బాగుంటాయి కానీ మేము వెళ్ళేసరికి లేట్ అయిపోయింది కదా, అందుకే టిఫిన్లు ఆల్మోస్ట్ అయిపోయి వచ్చాయి. ఇంకా దోశ కూడా బాగుందనమాట, చాలా సాఫ్ట్గా స్పాంజ్గా టేస్ట్ బాగుంది. కొన్ని కొన్ని హోటల్స్లో పుల్లగా ఉంటాయి టిఫిన్స్, అంతా బాగుండవు. కొన్ని ఇడ్లీ బాగున్నా కూడా అంటే సాంబారు చట్నీలు ఇవి బాగుండవు. ఇక్కడ అన్నీ బాగున్నాయి. కడుపు నిండా టిఫిన్స్ తినేసి మళ్ళీ స్టార్ట్ అయ్యామన్నమాట. ఇప్పుడు మనం వెళ్తున్నది తమిళనాడుకి కదా. నాకు ఎప్పుడు ఈ పేర్లు కన్ఫ్యూజ్గా ఉంటుంది, తిరుత్తని, తిరునల్లారు అన్నీ తీతో వస్తాయి కదా.
అవి కన్ఫ్యూజ్గా ఉంటుంది. ఇప్పుడు మనం వెళ్ళేది తిరుత్తనికి అనమాట, సుబ్రహ్మణ్య స్వామి కొండకి. నేనైతే తిరుత్తని ఒక 2 సార్లు వెళ్ళుంటాను. అది కూడా మా అత్తయ్య వాళ్ళతోనే. పెళ్ళికి ముందు 2 సార్లు, పెళ్ళైన తర్వాత ఒకసారేమో వెళ్ళాను అంతే. మా చిన్నత్తయ్య వాళ్ళకైతే బాగా సెంటిమెంటు, చిన్నప్పుడంతా వెళ్ళి గుండెలు ఇచ్చేవాళ్ళనమాట. సో మాకు ఇది ఆనవాయితీగా ఉంటుంది. మాకు ఇష్టమైన దేవుడు ఏదైనా కోరిక నెరవేరితే వాళ్ళకి వెళ్ళి ఇలా చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు ఎన్నిసార్లు గుండు ఇస్తే అంత మంచిదనేసి. పిల్లలకి అలా గుండు చేయడం కూడా చాలా మంచిది, ఎందుకంటే మళ్ళీ హెయిర్స్ అనేది ఒత్తుగా వస్తాయి. ఇంకా తమిళనాడు అయితే ఎంటర్ అయిపోయాము. ఇక్కడ నుంచి మీకు అన్ని తమిళ బోర్డ్సే కనిపిస్తాయి. తమిళనాడులో అడుగు పెట్టిందే ఆలస్యము రజనీకాంత్ గారు అయితే గుర్తొస్తారు. ఆయన సినిమాలు అసలు మామూలుగా ఉండవు కదా, అసలు ఎంత ఇన్స్పిరేషనల్ మూవీయో. తమిళనాడులో ఉండే అరుణాచలం కానీ అన్ని టెంపుల్స్కి ఆయన ద్వారానే పెద్ద నేమ్ వచ్చింది. మా తిరుపతితో పోలిస్తే తమిళనాడులో ఇంకా ఎండలు ఎక్కువగా ఉంటాయి, అసలు భరించలేము. వాటర్ తాగుతూనే ఉన్నాం అసలు. కార్లో కూడా ఒక 4-5 బాటిల్స్ అయిపోయినాయి. తెలుసు సమ్మర్ ఉందనేసి అందుకే ఎక్స్ట్రా బాటిల్స్ వేసుకున్నాము, అయినా అయిపోయాయి. తిరుత్తని టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. మనం బస్సులో కానీ కార్లో వెళ్ళేట్లుగా అయితే కొంచెం దూరం ఉంటుంది, ఒక 10 కిలోమీటర్ల దూరము మనం నడవాలి. మేము అయితే ఇలా కార్లో వచ్చేసాం కాబట్టి డైరెక్ట్గా కొండ ఎక్కేసాము. పిల్లలు ఉన్నారు కాబట్టి ఇంకా మేమైతే ఇలా కార్ మాట్లాడుకొని వచ్చాము, లేకపోతే ట్రైన్లో కానీ బస్సులో కానీ వచ్చేసే వాళ్ళం. కింద నుంచి ఆటోలు, షేర్ ఆటోలు పోతూ ఉంటాయి, ప్రాబ్లం ఏముండదు. చూడండి సుబ్రహ్మణ్య స్వామి కొండ ఎంత బాగా కనిపిస్తూ ఉంది కదా. అందుకే ఎండ ఎక్కువగా ఉంటుందని మా తాతయ్య మా నాన్నమ్మని కూడా తీసుకురాలేదు. ఇంకా మా వాళ్ళైతే అక్కడ కార్ పార్కింగ్ చేస్తున్నారు. ఇంకా మేమైతే దిగేసి నేరుగా ఎక్కేస్తున్నాం కొండ. కొండ ఎక్కేటప్పుడు చూడండి ఈ స్టెప్స్ మీద లెఫ్ట్ సైడ్ అన్నీ దొరుకుతాయన్నమాట. ఇవి గ్యాడ్జెట్స్, కీ చైన్స్, తర్వాత ఇవి చూడండి దారాలు, ఇవి వచ్చి మన దండలు. ఒక 20-30 మెట్లు ఉంటాయి. తర్వాత పైకి ఎక్కిన తర్వాత ప్లెయిన్గా ఉంటుంది, మళ్ళీ ఇంకొంచెం ఎక్కాలి అంతే. సుబ్రహ్మణ్య స్వామి కొండ అయితే వచ్చేస్తుంది. ఎక్కడ చూసినా ఇక్కడ పెద్ద పెద్ద పసుపు కొమ్ములు అమ్ముతూ ఉన్నారు. ఇవి దారానికి సాని పూసుకుంటారనమాట, తాడుకి. సో ఇక్కడ తమిళనాడులో ఏమంటే పెద్ద పెద్ద దారాలు వేస్తారు, పసుపు దారాలు. దానికి ఎక్కువగా పసుపు నూరి పూస్తూ ఉంటారనమాట. దానికి సంబంధించిన సానరాయి అలాగే పసుపు కొమ్ములు బాగా పెట్టున్నారు. ఎండలో ఇంకా కొండెక్కి వచ్చేసాము. మాకైతే నీరసం వచ్చేసింది అంత దానికి. ఇంట్లో ఉండి ఉండి అలవాటు అయ్యి ఎప్పుడో ఒకసారి బయట వెళ్తే అలానే ఉంటుంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఫోటోలకు వేసే దండలు అమ్ముతూ ఉన్నారు. అలాగే ఇక్కడ తాత చూడండి పెయింట్ వేసుకొని చాలా సేపు నుంచి నిలబడి ఉన్నారు. ఇక్కడ నుంచి ఇంకా పెద్ద ఫుడ్ కోర్టే ఉంటుంది ఫ్రెండ్స్. ఎక్కడికి పోయినా మనకి తిండికి అయితే కొరవలేదు, దారంత పొడవునా తీసుకొని తింటూ ఉండొచ్చు. సమోసాలు, ఉడకబెట్టిన శనక్కాయలు, వేయించిన శనక్కాయలు, అలాగే వాటర్ మిలాను, ఎక్కడ చూసినా ఈ సన్న సన్న కీరా దోసకాయలు కూడా అమ్ముతూ ఉన్నారు. ఇది చూడండి నార పట్ట, అంటే కలబంద పట్టని ఎండబెట్టి ఇలా తీస్తారు, దారాల కోసం ఉపయోగిస్తారు. మేమైతే కొండెక్కేసాము ఆవేశంలో, కానీ తలనీలాలు ఇచ్చేది కార్ పార్కింగ్ చేసాం కదా, ఆ రోడ్లోనే మనం వచ్చే గుడికి ఎంట్రన్స్ లోనే లెఫ్ట్ సైడ్ ఉంటుంది బిల్డింగ్. ఆ బిల్డింగ్ లో మనము ఎంటుకలు అయితే ఇవ్వాలి. కానీ మేము మర్చిపోయి కొండెక్కేసాము. మా అత్తయ్య వాళ్ళు చిన్నప్పుడు ఎప్పుడో కొండ మీద ఇచ్చేవాళ్ళంట లెఫ్ట్ సైడ్.
సో అలా అని మేము ఎక్కేసామన్నమాట. తీరా ఆడికెళ్ళి చూస్తే అక్కడ కాదు, కొండ కిందనే ఇస్తున్నారు తలనీలాలంటే. ఇంకా మళ్ళీ చెప్పులు లేకుండానే వెళ్ళిపోయాము. కాళ్ళు అయితే కాలిపోయినాయి అసలు. మా పాప అయితే ఎక్కడ ఏడుస్తుంది అనుకున్నాను కానీ కొంచెం కూడా ఏడవలేదు అసలు. సైలెంట్గా గుండు చేయించుకునేసింది వాళ్ళ నాన్న ఒళ్ళో కూర్చొని. నేనే అయితే ఆశ్చర్యపోయాను, పెద్ద రష్ ఏం లేదు. సో మనకి లెఫ్ట్ సైడ్లో వస్తే అది టోకెన్ ఏరియా, అక్కడ టోకెన్ తీసేసుకొని అంటే పిల్లల్ని చూపించాలి, పిల్లలు చూపిస్తే ఫ్రీ టోకెన్ ఇస్తారు. సో కింద వచ్చి ఇలా గంధం పూయించాము, కొంచెం చల్లగా ఉంటుంది గుండు కనేసి. గుండు అయితే ఏడిపించకుండా చేయించుకునేసింది, కానీ కిందకు వచ్చిన తర్వాత మళ్ళీ నాకు జుట్టు కావాలి, నాకు జుట్టు కావాలి అని ఏడ్చింది. అసలే బక్కగా ఉంది కదా, గుండులో ఎలా ఉంటుందో ఏమో అనుకున్నాను, కానీ చాలానే బాగుంది పాప. ఇంకా గుండు చేయించుకొని అక్కడికి వెళ్ళాము. మాకు కాళ్ళు కాలిపోయాయి. ఇంకా ఆ కొంచెం దూరానికే మాకు దాహం వేస్తుంది. ఇంకా అక్కడైతే ఒక జ్యూస్ తాగేసి మళ్ళీ పైకి వెళ్ళాం నడుచుకుంటా అందరము. ఇంకా మా వాళ్ళు ఎతుకుతున్నాను, ఎక్కడో కూర్చోమని చెప్పేసి మేము కిందకి దిగేసాము. ఎక్కడున్నారని ఎతుకుతున్నాం అనమాట. మేము ఆలోచించకుండా చెప్పులు వేసుకోకుండానే దిగేసాము. బా ఏం కాలిపోయాయి కాళ్ళు. మా గుండు చూడండి, వాళ్ళ నాన్న చేపెట్టుకొని ఇంకా వెళ్తూ ఉంది. దర్శనానికి నార్మల్గానే ఉన్నారు, కానీ మామూలు క్యూలో వెళ్తే పిల్లలు నలిగిపోతారని ఇంకా టోకన్స్ తీసుకొని 100 రూపీస్ టోకెన్లో వెళ్ళిపోయాము. దేవుడి దర్శనం అయితే బాగా జరిగింది ఫ్రెండ్స్. ఈ మధ్య మేము ఏ గుడికి వెళ్ళినా కూడా దేవుడి దర్శనాలన్నీ మాకు నిజరూప దర్శనంలో అయితే దర్శనం అవుతున్నారు, అదొక మంచిదే. కానీ అలంకరణ చేసినప్పుడు కూడా దర్శనం చేసుకుంటే అదొక సాటిస్ఫాక్షను. సో ఎలా అయినా సరే దేవుడిని అయితే బాగా దర్శించుకున్నాము. అందరూ దేవుడి ప్రసాదాలు ఇక్కడైతే పులిహోర తీసుకున్నాము, ఒక్కొక్క ప్యాకెట్ అయితే తినేసి ఇంకా అక్కడి నుంచి అయితే కిందకి దిగుతూ ఉన్నాము. ఎండ అయితే మామూలుగా లేదు అసలు. గుడి చుట్టూ అయితే ఒక పట్ట అయితే వేసున్నారు, దాని మీద జనాలు పోతూ వస్తున్నారు. అప్పుడప్పుడు ఆ పట్టను తడుపుతూ ఉంటే బాగుండేది, కానీ ఆ పట్ట కూడా కాలిపోతూ ఉంది. తిరుత్తణిలో ఇక్కడ లెఫ్ట్ సైడ్ క్యూ కనిపిస్తుంది కదా, ఇదే నిత్య అన్నదాన సత్రం అన్నమాట. ఎవరైనా భక్తులు వచ్చేవాళ్ళు ఇక్కడైతే భోజనం చేయొచ్చు. క్యూ అయితే మామూలుగా లేదు. ఇంకా మేము పిల్లలు వేసుకొని దూరేది ఎందుకనేసి ఆగిపోయాము, లేకపోతే వెళ్ళి తినేవాళ్ళము. బయటకైతే వచ్చేసాము. గుడి లోపలికి వెళ్లే ముందు లెఫ్ట్ సైడ్ అయితే ఇక్కడ ఫ్రీ చెప్పుల స్టాండ్ అయితే ఉంటుంది. ఇక్కడ చెప్పులు పెట్టేసి వెళ్ళొచ్చు. ఇక్కడ భక్తులు ముక్కులు ముక్కు అంటారు కదా, చాలా మంది అయితే ప్రసాదాలు పంచుతూ ఉన్నారు. నాకు కూడా తీసుకోమని ఇచ్చారనమాట. ఇది పులిహోర కొంచెం చప్పగా ఉంది, పాప తింటుందేమో అంటే కారంగా ఉంటే తిందు, చప్పగా ఉంటే బాగా తింటుంది అని తీసుకున్నాను. ఇక్కడ చూడండి, జామకాయలు, ఉసిరికాయలు ఇలా చిన్న చిన్న బౌల్లో పెట్టి తీసేశారు. ఏది కొన్నా అర కేజీ 30, కాలు కేజీ 20, 30 అలా అమ్ముతూ ఉన్నారు. సో ఇక్కడ నెల్లికాయలు కూడా చాలా బాగున్నాయి కదా. ఇప్పుడైతే నేను ఉడకపెట్టిన శనక్కాయలు అలాగే కీరా దోసకాయలు అయితే తీసుకున్నాను. ఈ సన్న కీరా దోసకాయలు అయితే చాలా బాగుంటాయి తినడానికి. ఇవి మా సైడ్ అయితే దొరకవు, తమిళనాడు అలాగే హైదరాబాద్లో కూడా దొరుకుతాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, ఒంటికి చలవ చేస్తుంది. ఈ దోసకాయలు కాలు కేజీ అడిగితే 30 అన్నారు, అలాగే అర కేజీ అయితే 50 అంట. ఇంకా అందరూ తినేస్తామని తీసుకున్నాను.
దాంతోపాటు సమోసాలు కూడా తీసుకున్నాను. తలా ఒక్కొక్కటి ఒక 8 తీసుకున్నాను సమోసాలు. తిరుత్తణి గుడిలో ఎక్కడ చూసినా కోతులు ఉన్నాయి, లాగేస్తున్నాయి అనమాట. ఒకటి రెండు తీసుకొని పోతే పర్లేదు, బ్యాగ్ బ్యాగే లాగేస్తున్నాయి. మళ్ళీ బ్యాగ్ పోతే మళ్ళీ కష్టము. సో జాగ్రత్తగా ఉండండి ఏదైనా తీసుకున్నప్పుడు. చెనక్కాయలు, కీరా దోసకాయలు, సమోసాలు తింటా ఇంకా అక్కడ నుంచి ప్రసన్న కళ్యాణ వెంకటేశ్వర స్వామి నారాయణవనంలో ఉంటుంది, ఇక్కడికైతే వచ్చేసాము. ఈ గుళ్ళోనే పద్మావతి అమ్మవారికి అలాగే వెంకటేశ్వర స్వామి గారికి పెళ్ళయింది. రోజు సాటర్డే వెళ్ళే దారిలోనే వెంకటేశ్వర స్వామి టెంపుల్ని కంపల్సరీ అయితే దర్శనం చేసుకుంటాము. అందుకే నారాయణవనంలోకి వచ్చాము. ఇంకా పక్కనే సొరకాయ స్వామి టెంపుల్ అయితే ఉంది. ఈ టెంపుల్స్ అన్ని కూడా ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ చాలా సార్లు వ్లాగ్ అయితే తీసున్నాను. సో ఎవరైనా చూడకుండా ఉంటే చూసేసేయండి. నారాయణవనంలో సొరకాయ స్వామి టెంపుల్ చాలా ఫేమస్. ఇక్కడ ఏదైనా కోరిక కోరుకొని మనం సొరకాయని ముడుపుగా కట్టుకొని కోరిక నెరవేరిన తర్వాత వచ్చి మళ్ళీ ముడుపు తీర్చుకోవాలన్నమాట. ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Tata, bye bye.